Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలండి. ఈ ఉదయంకాల సమయంలో మనమందరం కూడా దేవుని కృపచేత మళ్ళీ తిరిగి మనం అందరము ఈ ఉదయంకాల సమయంలో మన రక్షణ వాక్య కార్యక్రమంలోని పాలిభాగస్తులైనందుకు గాను మనమందరం ఎంతో సంతోషిస్తున్నాము. అదేవిధంగా మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో ఈ ఉదయంకాల సమయంలో పరిశుద్ధ గ్రంథానికి సంబంధించినటువంటి విషయానికి కాకుండా నేటి సమాజంలో ఏదైతే విశ్వాసులు నష్టపోతున్నటువంటి విశ్వాసులు, క్రైస్తవ్యంలో నష్టపోతున్నటువంటి విశ్వాసులను ఉద్దేశించి కొన్ని విషయాలను నేను మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. సో ప్రియమైనటువంటి సోదరుడా సోదరమణి, ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో నష్టపోతున్న విశ్వాసులు అనే ఒక అంశం ద్వారా మనం అందరం కూడా డిస్కషన్ చేసుకొని ఏ రకంగా విశ్వాసుల యొక్క ఆలోచనలు వారి యొక్క అంతర్గత బహిర్గతంగా వారి మీద పడుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాల పట్ల మనము ముందుకు వెళ్ళే క్రమంలో రక్షణ వాక్య కార్యక్రమంలో పాల్భాగస్తులైన అందరికీ కూడా మరొకసారి పేరు పేరున అందరికీ వందనాలు. ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా మనం ఒక చిన్న ప్రార్థన ద్వారా మనం కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం. ప్రియమైన మా దేవ, రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ నామంలో వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నేటి దినము ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా ప్రభా పాలుభాగస్తులవుతున్నటువంటి సోదరుడు సోదరిమణి సమస్త జనులందరికీ కూడా ప్రభు ఉద్దేశించి కొన్ని విషయాలను అంశము నేటి సమాజంలో నష్టపోతున్నటువంటి విశ్వాసుల యొక్క పాత్రను మీరు నాతో మాట్లాడించడానికి గాను ప్రభువా తండ్రి, మీరు ఆదేశించిన విధముగా మీ చిత్తానుసారంగా ప్రభువా కొన్ని మంచి విషయాలను మేము ప్రభువా తండ్రి ఈ అంశంలో వివరించడానికి గాను ఈ విషయాల్ని తెలియజేయటకు గాను ఇష్టపడుతున్నాను ప్రభువా. ఈ యొక్క అంశాన్ని, ఈ యొక్క విషయాలను పరిపూర్ణంగా మంచి జ్ఞానాన్ని, విధేయతను చూస్తున్నటువంటి సోదరుడు సోదరిమణులకు అందరికీ కూడా, ప్రతి బిడ్డలకి కూడా, యవ్వనస్తుల బిడ్డలు ముఖ్యంగా ఈ యొక్క విషయాలు అర్థం చేసుకొని వారి దైనందిన జీవితంలో, వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో బలపడుటకు, మంచి విశ్వాసులుగా వారు ఉండుటకు ఉపయోగపడాలని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి నామం పేరట మిక్కిలి కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ నమస్కారం అండి, వెరీ గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మనము మాట్లాడుకున్నటువంటి ఒక అంశము వల్ల మనము అసలు విశ్వాసులకి సంబంధించి సమాజంలో విశ్వాసుల యొక్క పాత్ర క్షీణ దిశకి ఏ రకంగా అడుగులు వేస్తుంది, విశ్వాసుల యొక్క పాత్ర మనము ఏ రకంగా క్రైస్తవ విశ్వాసులు సంఘాలలో కానీ, అనేక ప్రదేశాల్లో కానీ, అనేక ప్రాంతాల్లో కానీ వారు ఉండడం వల్ల సంఘంలో విశ్వాసుల ద్వారా నడిపిస్తున్నటువంటి విశ్వాసుల యొక్క పాత్రను మనం గమనించుకునే ముందు మొట్టమొదటిగా అసలు మానవుడు యొక్క రూపం కానీ, మానవుని సృష్టించినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులు వారు ఒక మానవుడు ఆయన రక్షణ పొందుటకు, లేదంటే ఆయన రక్షణ పొందాడు అని అంటే దానికి ఖచ్చితమైనటువంటి ఒక ఉదాహరణే విశ్వాసి. అనగా ఎగ్జాంపుల్గా మనం మాట్లాడుకుంటే మానవుడు భౌతికంగా దేవుడు నిర్మించి ప్రకృతిలో మానవుడిని దేవుడు నిర్మించాడు. ఆ నిర్మించినటువంటి మానవుడికి సమస్త సృష్టిని ఆయన అనుభవించుటకు ఆయనకి జ్ఞానాన్ని ఇచ్చాడు, విధేయతని ఇచ్చాడు, సకల వసతులు కల్పించినటువంటి గొప్ప దేవాతి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. మరి ఈ రకంగా మానవుడు తన జీవితాన్ని అనుభవిస్తున్న క్రమంలో పాప క్షమాపణల విషయాలలో, తప్పుల విషయాలలో, చెడుతనం విషయాలలో, అనేకమైనటువంటి హేయక్రియమైన విషయాలలో లీనమైపోతున్నటువంటి ఆయన జీవితము నడిపించి ఆ జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క మార్గంలోకి నడుచుకొనుటకు ఆయన యొక్క సమస్త విషయాన్ని గ్రహించుకొని రక్షణను పొంది తయారైనటువంటి ఏకైక వ్యక్తి ఒక విశ్వాసి. మరి ప్రియమైన సోదరుడు సోదరిమణులారా, నేను కూడా మీలాగే ఒక విశ్వాసిని. అంటే రక్షణ పొంది ప్రభు రక్తము చేత కడగబడి బాప్తీసము పొంది పరిశుద్ధ గ్రంథాన్ని సమస్తములను మనము తెలుసుకొని ఒక విశ్వాసిగా ఉన్నటువంటి ఒక విశ్వాసి యొక్క పాత్ర అసలు ఏ రకంగా నేటి సమాజంలో ఏ విధంగా వెళ్ళిపోతుంది అనే ఒక విషయాన్ని మనం ఈరోజు తెలుసుకున్నట్లయితే, ఈ యొక్క మానవుడు అదేవిధంగా రక్షణ పొందిన వ్యక్తి మానవుడి నుంచి కన్వర్ట్ అయ్యి రక్షణ పొందినటువంటి ఈ మానవుడు ఒక విశ్వాసిగా క్రియాశీలకంగా తయారైన తర్వాత ఆయన అడుగులు ప్రపంచంలోని అనేక ప్రదేశాలలోని అనేక చోట్ల క్రీస్తు కాడిని మోయుటకు, ఆయన ఆజ్ఞలు శిరసావరించుటకు గాను తీసుకున్నటువంటి గొప్ప నిబంధన మానవుడి జీవితంకి ఉన్నతమైనది. అటువంటి విశ్వాసికి దేవుడు నిర్మించినటువంటి ఒక మానవ రూపాన్ని నుంచి విశ్వాసి యొక్క ఒక రూపాన్ని దాల్చినటువంటి ఒక విశ్వాసికి జరుగుతున్నటువంటి నేటి క్రైస్తవ సమాజంలో కొన్ని మాటలు మనం డిస్కషన్ చేసుకున్నట్టే, మొట్టమొదటిగా విశ్వాసుల యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ మరియు ప్రాంతీయ విషయాలు పట్ల పూర్తి అవగాహన. ఒక విశ్వాసికి మొట్టమొదటిగా ఆయన ఒక వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని పొందే ఉండి, ఆ విశ్వాసి వారి కుటుంబానికి సంబంధించి, వారి తల్లిదండ్రులకు సంబంధించి, వారి భార్యకు సంబంధించి, వారి బిడ్డలకు సంబంధించి, వారి యొక్క కుటుంబ నేపథ్యానికి సంబంధించి దేవుని విషయంలో ఒక విశ్వాసిగా, ఒక విశ్వాసురాలుగా బిడ్డలందరినీ వారి కుటుంబాన్ని నడిపిస్తున్నటువంటి ఒక విశ్వాసి. అదేవిధంగా అదే విశ్వాసి సంఘము మరియు ప్రాంతాలు అనేక చోట్ల పూర్తి అవగాహన కలిగినటువంటి విశ్వాసి నేటి సమాజంలోని అనేకమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నాడు. సోదరిని సోదరీమణులారా, ఎందుకు అనగా శోధన, అపవాది ప్రభువైన యేసుక్రీస్తుల వారిని లోకమార్గం వైపు నడిపించడానికి ఎన్ని కుయుక్తులైతే ప్రయత్నించిందో ఈ విషయం మనందరికీ బాగా తెలుసు. మరి అదే విధంగా నేటి విశ్వాసిని, ఆ విశ్వాసిని అనేక రకాలైనటువంటి కుయుక్తుల ద్వారా వారి యొక్క జీవితంలో వారి మనస్సుని, వారి హృదయాన్ని రక్షణ వైపు ఉన్నప్పటికీ కూడా విశ్వాసి యొక్క జీవిత విధానంలోని ఎంతో కొంత నష్టం అనేది జరుగుతుంది. మరి రెండవ అంశంగా మనం చూసుకున్నట్టయితే మానవునికి విశ్వాసునికి మధ్య తేడా. ఏదైతే పాపాన్ని, చెడుతనాన్ని కలిగి ఉన్నటువంటి మానవుడు ఒక రూపమైతే, ఇందులోని రక్షణ అనే ఒక భాగంలోని ఈ మానవుడు పూర్తిగా ఆ రక్షణను పొంది విడుదలగా వచ్చినటువంటి ఒక రూపమే ఈ విశ్వాసి. అంటే మనం చూస్తున్నటువంటి ఒక మానవుడు ఆయన ప్రభువు ద్వారా రక్షణ పొంది ఆయన ద్వారా సమస్తమును తెలుసుకొని సృష్టించినటువంటి దేవాతి దేవుడు ఎవరు, మానవుడికి ఈ సృష్టిలో సమస్తాన్ని ఇచ్చింది ఎవరు అనే ఒక గొప్ప విషయాన్ని, దానితో పాటు ఈ ప్రపంచం మొత్తముని శాసించేటువంటి అధికారం గల దేవుడు ఎవరు అనే గొప్ప ప్రతి అనుకూలమైనటువంటి విషయాలను తెలుసుకొని రక్షణను పొంది విశ్వాసిగా వచ్చినప్పుడు ఇక్కడ మనము ఒక మానవుడికి ఒక విశ్వాసికి మధ్య రెండింటి మధ్య మనం వ్యత్యాసము గమనించినట్లయితే విశ్వాసి యొక్క ప్రామాణికం ఏ రకంగా పెరిగినది అనేది మనం ఇక్కడ కూడా గమనించవచ్చు. ఇకపోతే మూడవది, మానవునికి విశ్వాసికి మరియు దేవునికి మధ్య సంబంధం.
ఇక్కడ ఎప్పుడైతే ఒక మానవుడు ఒక విశ్వాసిగా తన యొక్క జీవితాన్ని దేవుని కొరకు అర్పించుకొని వారి కుటుంబాన్ని నడిపిస్తూ సంఘంలో నడుస్తున్నటువంటి ఒక విశ్వాసి దేవునికి విశ్వాసికి మధ్య నిరంతరము దివారాత్రులు ఆయనతో దగ్గర సంబంధము కలిగి ఉంటుంది. గల కారణం ఎందుకంటే మనము ఆయన బిడ్డలము కాబట్టి, ఆయన మనల్ని రూపొందించాడు కాబట్టి ఒక విశ్వాసికి దేవునికి ఇద్దరి మధ్య ఉన్నటువంటి గొప్ప సంబంధము మనము కలిగి ఉన్నాము. అటువంటి విశ్వాసికి నేటి సమాజంలోని జరుగుతున్నటువంటి అనేక నష్టాలను కూడా మనం ఈ యొక్క విశ్వాసి యొక్క పాత్రలో మనం గమనించుకోవచ్చును. అదేవిధంగా నాలుగవ విషయము, విశ్వాసికి మరియు దైవజనుకి మధ్య సంబంధం. నేటి సమాజంలో ఇది చాలా క్రియాశీలకమైనటువంటి ఒక గొప్ప విషయము. ఎందుకనంటే ప్రభువైన యేసుక్రీస్తులు వారిని తండ్రి యెహోవా ఆయన ఈ సర్వ సృష్టిని ఆయన చేతుల్లో ఆయనకి అప్పజెప్పినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తులు వారు ఆయన ఏర్పరచుకున్న శిష్యుల వలె ఈ సమాజంలో కానీ, ఈ యొక్క సంఘాలలో కానీ, లేదంటే ఈ ప్రపంచంలో కానీ ఆయన సువార్త కొరకు బయలుదేరిన ప్రతి ఒక్క దైవజనుడు అదేవిధంగా ఆ సువార్తలో అంతర్గతంగా బహిర్గతంగా నిలబడేటువంటి వ్యక్తులు విశ్వాసులు. మరి ఈ విశ్వాసులకి మధ్య ఈ దైవజనుడికి మధ్య ఉన్నటువంటి ఒక దగ్గర రిలేషన్ ఎటువంటి రిలేషను? ఒక దైవజనుడు ఒక విశ్వాసి యొక్క కుటుంబాన్ని బలపరుస్తున్నాడా నిజంగా? ఒక దైవజనుడు ఆ విశ్వాసి వ్యక్తిగత ఆలోచనలు కానీ ఆ వ్యక్తిగత అనేకమైనటువంటి ప్రతికూల సమస్యల్లో ఆ దైవజనుడు నిజంగా ఆ విశ్వాసి దగ్గర నుంచి ఆ విశ్వాసి నిజంగా పొందుతున్నాడా అనేది నేటి విశ్వాసికి ఒక ప్రత్యేకమైనటువంటి నష్టంగా కూడా జరుగుతుందని మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అదేవిధంగా మనం చూసుకుంటే విశ్వాసికి మరియు సంఘానికి మధ్య సంబంధం ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక మానవుడు ఒక విశ్వాసిగా రూపాంతరం చెంది ఒక విశ్వాసి ఒక దేవునికి దగ్గరగా ఉన్నటువంటి సంబంధాన్ని కలిగి ఉండి, అదే ఒక విశ్వాసి అదే విధంగా సంఘంతో సంబంధం కలిగి ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి సంబంధం కలిగి ఉన్నాడు? మరి ప్రతి విశ్వాసి కూడా దేవుని ప్రణాళిక ప్రకారము, దేవుని చిత్తం ప్రకారము ఆయన ఏర్పరచుకున్న మందిరాలలో, వారి యొక్క మందిరాలలో అక్కడ ఉన్నటువంటి దైవజనుడు తర్వాత అక్కడ ఉన్నటువంటి సంఘ వ్యక్తులతో వారి యొక్క విశ్వాసికి ఎటువంటి రక్షణ కలుగుతుంది? మనమందరం నేటి సమాజంలో మనం చూస్తూనే ఉంటాం. ఏదో ఒక ప్రతి జిల్లాలో, ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మనకున్నటువంటి జిల్లాలలో ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలోని, ప్రతి జిల్లాలోని, ప్రతి నియోజకవర్గంలోని, రాష్ట్రం అంతటా కూడా వారి యొక్క విశ్వాసుల యొక్క సంఘాలు అనేకమైనటువంటి సంఘాలు ఏర్పరిచి ఉన్నాయి. సంఘాలు వీటికన్నా ఎంత ఎక్కువ సంఘాలు ఏర్పడినా అది ఒక చిన్న సంఘమే అవ్వచ్చు, లేదంటే అది ఒక పెద్ద సంఘమే అవ్వచ్చు, ఆయన ఒక చిన్న దైవజనుడే కావచ్చు, లేదంటే ఒక పెద్ద దైవజనుడే కావచ్చు. కానీ నిజంగా విశ్వాసి వారి విశ్వాసి యొక్క ఆలోచనలను ఎరిగి విశ్వాసికి దేవుని చేత ఆశీర్వదించబడి దేవుని చేత దీవించబడిన విశ్వాసులకి నిజంగా సంఘము ద్వారా రక్షణ పొందుతున్నారా లేదా? మరి అదే విధంగా విశ్వాసులు కూడా ఆ యొక్క సంఘాలను, ఇది ఒక చిన్న సంఘము, లేదంటే ఇది ఒక పెద్ద సంఘము, ఇది ఒక పెద్ద దైవజనుడు, ఇది ఒక చిన్న దైవజనుడు అని మనకి బైబిల్లో ఎక్కడైనా ప్రామాణికంగా ఉన్నదా అనేది కూడా విశ్వాసి తెలుసుకోవాలి. లేకపోతే అది కూడా విశ్వాసికి నష్టము జరుగుతున్నట్టే. ఎందుకనంటే ఈ రోజుల్లో నేటి సమాజంలో కేవలం జరుగుతున్నటువంటి ఒకే ఒక ప్రామాణికము, ఒక వ్యక్తి మాట్లాడుతుంటే, ఒక మానవుడు మాట్లాడుతుంటే కొన్ని వేల మంది విశ్వాసులు విని దానిని నడుస్తున్న మార్గంలో అపవాది శోధన కూడా వారితో పాటు సమానంగా నడుస్తున్నది. ఇటువంటి విషయాల వల్ల విశ్వాసికి జరిగే నష్టం చాలా ఎక్కువ శాతంలో ఉంటుంది. కాబట్టి నేటి సమాజంలో మాట్లాడుతున్న ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు, పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉన్నాడా లేదా, ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా ప్రభువైనటువంటి యేసుక్రీస్తుల వారి యొక్క మార్గాన్ని మనకి చూపించగలుగుతున్నాడా లేదా, ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయనే మార్గము అనే ప్రామాణికాలు మనకి దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఈ యొక్క ప్రామాణికాల్ని విశ్వాసంలో నింపగలుగుతున్నాడా? విశ్వాసవాసి యొక్క అంతర్గతమైనటువంటి బహిర్గతమైనటువంటి ఆలోచనలకు సమాధానకర్తగా ఉంటున్నాడా? పరిశుద్ధ ఆత్మ ద్వారా విశ్వాసి యొక్క జీవితాన్ని ఆయన దేవునికి దగ్గరగా నడిపించగలుగుతున్నాడా లేదా అనేది నేటి విశ్వాసికి చాలా ముఖ్యమైనటువంటి ఒక ప్రామాణికం. మరి ఈ ప్రామాణికము నేటి సమాజంలో నిజంగా విశ్వాసికి ఖచ్చితంగా దొరుకుతున్నదా లేదా అనేది కూడా ఒక నష్టంగా మనం గమనించవచ్చు. మరి తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ విశ్వాసికి తోటి విశ్వాసుల మధ్య సంబంధం అంటే ఆత్మీయత. ప్రభు యేసుక్రీస్తుల వారికి అదేవిధంగా శిష్యులకి ఒక ఆత్మీయ సంబంధము. ప్రభు యేసుక్రీస్తుల వారు ఏ రోజు కూడా శిష్యులు ఎన్ని రకాలుగా కూడా ఆయనను అవమానించిన, ఆయనను పరీక్ష పెట్టిన, ఆయనను ఏ రకంగా కూడా వివిధ రకాల ఆలోచనలతోని, సాతాను శోధనలతోని, సాతాను తలంపులతో ఉన్నప్పటికీ కూడా బిడ్డలను ఒక తండ్రి, ఒక కుమారుడు ఏ రకంగా వారిని ఒక ప్రేమ కలిగి ఉండాలో అటువంటి ప్రేమను ప్రభు యేసుక్రీస్తుల వారు తోటి శిష్యుల మీద చూపించినటువంటి ఆత్మీయ సంబంధము. ఈ యొక్క ఆత్మీయ సంబంధము మనము నిజంగా ప్రభు యేసుక్రీస్తుల వారి యొక్క దగ్గర నుంచి మనం ఎంతో నేర్చుకోవాలి. ఎందుకనంటే ఆయన ప్రేమ చూపించాడు, ఆయన కరుణ చూపించాడు, ఆయన జాలి చూపించాడు, ఆయన దయ చూపించాడు, ఆయన విమర్శ వచ్చినప్పుడు ఆయన గద్దించాడు, ఖండించాడు, చివరిగా మౌనంగా ఉండి తన ప్రాణాన్ని మన కోసము, మన పాపాల కోసం విడిచిపెట్టినటువంటి ఒక గొప్ప జీవితంలో మనకి మన జీవితాన్ని, మన ఆత్మను ఆయన మన కొరకు ఆయన ప్రాణాన్ని విడిచినటువంటి గొప్ప వ్యక్తిగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క ఆత్మీయ సంబంధాన్ని గమనించుకుంటే, మరి నేటి సమాజంలో విశ్వాసులకు మధ్య, ఇతర విశ్వాసుల మధ్య అదే ఆత్మీయ సంబంధత నిజంగా జరుగుతుందా? ఈ విషయాన్ని కూడా నేటి సమాజంలో విశ్వాసులు ప్రతి ఒక్కరూ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. ఇకపోతే విశ్వాస యొక్క కానుకలు, ముఖ్యంగా ఈ కానుకలకు సంబంధించి అనేక దఫాలు, అంటే దీని గురించి ప్రత్యేకంగా మన యూట్యూబ్ ఛానల్లో కానీ, ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా కానీ దీని మీద అనేకమైనటువంటి విపరీతమైనటువంటి ఒక రకమైన అపవాది శోధన కూడా విశ్వాసం మీద బలహీనత చేస్తుంది. ఎందుకనంటే విశ్వాసి ఎక్కడైతే తన జీవితం మానవుడి దగ్గర నుంచి ఆయన జీవితం మొదలయ్యి రక్షణ పొంది ఒక విశ్వాసిగా ఆయన పొందిన తర్వాత ఆయన తన జీవితాన్ని, తన ఆధ్యాత్మిక జీవితాన్ని దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నప్పుడు దేవుని ఆజ్ఞలలో పరిశుద్ధ గ్రంథంలో, అది పాత నిబంధన గ్రంథమైన అవ్వచ్చు, లేదు కొత్త నిబంధన గ్రంథమైన అవ్వచ్చు, ఒక విశ్వాసి ఏదైతే తను పూర్ణ హృదయంతో పూర్ణ మనస్సుతో తను దేవునికి సమర్పిస్తున్నటువంటి ఈ కానుకలను కూడా హేళన చేసి మాట్లాడేటటువంటి విషయాల వల్ల విశ్వాసుల యొక్క మనోభావాలు చాలా విధాలుగా నేటి క్రైస్తవ సమాజం మీద పడుతుంది. దీనివల్ల విశ్వాసుల యొక్క మనోభావాలు చాలా దెబ్బతింటాయి. ఎందుకనగా ఒక విశ్వాసి కేవలం మనం చూసుకున్నట్టయితే హైందవ సాంప్రదాయంలోనే కానీ క్రైస్తవ సాంప్రదాయంలో కానీ అక్కడ ఉన్నటువంటి అన్యులు వారి యొక్క మతానుసారాలు వాళ్ళు అవలంబిస్తూ వారు సమర్పించేటువంటి కానుకలు ఏ రకంగా అయితే అవి నేరుగా వారు ఒక విగ్రహారాధన కలిగి ఉన్నటువంటి విషయం పట్ల వారు కలిగి ఉన్నప్పటికీ కూడా వారు ఆ యొక్క అర్పణలు చేసేటప్పుడు ఎంతైతే వారి ఇష్టంతో అది దేవునికి అర్పిస్తున్నామనే ఆలోచన ఎలా అయితే కలిగి ఉంటారో, అలాగే మన క్రైస్తవ సోదరుడు సోదరీమణులు అనేకమైనటువంటి విషయాల పట్ల వారు పొందినట్లు దేవుడు చూపించిన ఘనత వల్ల దేవుడు వారికి కలుగు చేసినటువంటి అనేకమైనటువంటి వారికి స్వస్థతల వల్ల కానీ కావచ్చు, లేదంటే వారి జీవితంలో వారు పొందిన విజయాల వల్ల కానీ నేరుగా దేవుని యొక్క ఆజ్ఞను మాత్రమే వారు శిరసావించి ఇచ్చేటువంటి ఒక కానుక అది నేరుగా భగవంతుడి దగ్గరికి ఒక సంఘం రూపంలోనో ఒక దైవజనుడి రూపంలో వెళ్తుంది మాత్రమే తప్ప అది ఒక దైవజనుడికి దానిని పాలు పంచుకునేటువంటి అవకాశంగా మారదు. ఆ తర్వాత ఆ సంఘము కానీ ఆ దైవజనుడు కానీ దేవుని ఆజ్ఞ ప్రకారము విశ్వాసుల యొక్క ఏదైతే సమర్పిస్తున్నటువంటి ఈ సమస్త కానుకలను వారు ప్రభు పరిచర్యకు ఉపయోగిస్తున్నారా, లేదు వివిధ రకాల కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారా అనేది అక్కడ దైవజనుడు తెలుసుకోవాల్సినటువంటి గొప్ప ఆవశ్యకత నేటి సమాజంలో ఖచ్చితంగా ఉంది. మరి ప్రియమైన సోదరుడు సోదరిమణి, మరి నేటి సమాజంలో ఇటువంటి విషయాల పట్ల ఒక విశ్వాసిగా నీవు నీ సంఘంలో నీ దైవజనుడు నీ చుట్టూ నీ తోటి ఉన్నటువంటి విశ్వాసులు మీరందరూ కూడా నిజంగా ఆలోచిస్తున్నారా? నిజంగా ఆలోచించాలి. ఎందుకనంటే నేటి సమాజంలో రేపు నీ కుటుంబంలో కానీ నా కుటుంబంలో కానీ మన పిల్లలు రేపు క్రైస్తవ్యంలో కానీ వారు అనేక ప్రశ్నలకు సమాధానం దొరకాలి అన్నా, వారు అడిగే ప్రతి ప్రశ్న, వారు చూస్తున్న సమాజంలో చూస్తున్నటువంటి ఈ రకమైనటువంటి విశ్వాసుల పట్ల జరుగుతున్న అనేకమైన నష్టాలను పిల్లలు గమనిస్తున్నప్పుడు వారికి సమాధానము చెప్పగలగాలి అని అంటే ఖచ్చితంగా ఈ మానవ నిర్మితమైన పాత్ర నుంచి విశ్వాస నిర్మిత పాత్రలో ఉన్నటువంటి ఒక విశ్వాసి యొక్క ఆలోచన మనము ఖచ్చితంగా మన పిల్లలకి మనం తెలియజేయాలంటే దేవుని ఆజ్ఞలను మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. విశ్వాసి ఒక ప్రామాణికముగా విశ్వాసి వల్ల సమస్త క్రైస్తత్వంలోని విశ్వాసులు అందరూ కూడా కలిసి ఏర్పడిన తర్వాత దేవుని నామాన్ని వర్ధిల్లింపచేసేటువంటి గొప్ప అవకాశము దేవుడు మనకి ఇచ్చారనేది నేటి మనము తెలుసుకోవాలి. ప్రియమైన సోదరుడు సోదరీమణులారా, మరి నేను చివరగా చెప్పి నేను క్లోజ్ చేస్తాను. అదేవిధంగా విశ్వాసి యొక్క భిన్న అభిప్రాయాలు, విశ్వాసీయుల పట్ల అమర్యాదమైనటువంటి మాటలు, ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన మనల్ని ఆయన బిడ్డలుగా అంగీకరించినప్పుడే ఆయన లాంటి మాధుర్యమైనటువంటి ప్రేమ, మంచి సత్ప్రవర్తన కలిగి ఉండి పవిత్రమైన ఆత్మ కలిగి ఉన్న మాటలు నేటి క్రైస్తత్వంలో విశ్వాసుల మధ్య జరుగుచున్నదా? మరి ఇది విశ్వాసులకి నష్టం కాదా? విశ్వాసి కుటుంబానికి నష్టం కాదా? విశ్వాసి యొక్క వారి యొక్క పిల్లలకి నష్టం కాదా? విశ్వాసి వారి యొక్క ప్రాంతంలో ఇది నష్టం కాదా? విశ్వాసి వారి తోటి మనుషులతో ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. అంటే ప్రతి మాట కూడా పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడి దైవజనుడి ద్వారా నడిపిస్తున్న ప్రతి మాట విశ్వాసికి జరిగేటువంటి క్రమంలో ఈ యొక్క మాటల్లోని సాతాను శోధనలు, క్రియలు, అపవాదులు ఎదుర్కొని విశ్వాసి నేటి యొక్క క్రైస్తత్వంలో నిలబడుటకు అహర్నిశలు కష్టపడాల్సిన పరిస్థితి ప్రతి విశ్వాసి కూడా ఉంటుంది. మరి నేటి సమాజంలో మనము ఇలా చెప్పుకుంటూ పోతే క్రైస్తవత్వంలోని, క్రైస్తవ సమాజంలోని ఒక విశ్వాసి, ఒక దైవజనుడు, ఒక సంఘము ఈ రకంగా చూసుకుంటే ఇది ఎక్కడ వరకు దారి తీస్తుంది అనేది మనము విడిచిపెట్టకుండా నిత్యము పరిశుద్ధ గ్రంథంలో ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి అనేక విషయాల పట్ల విశ్వాసుల యొక్క మనోభావాలు, విశ్వాసుల యొక్క ఆలోచనలను, విశ్వాసుల పట్ల దేవుని చిత్తము ఏ రకంగా ఉన్నది అని నేటి క్రైస్తవంలో ఉన్నటువంటి ప్రతి దైవజనులు తెలుసుకొని దానిని ప్రభు యేసుక్రీస్తుల వారికి ప్రార్థన ద్వారా అంగీకరించే విధంగా మన నిత్య అనుదిన ప్రార్థనలో విశ్వాసుల కొరకు క్రైస్తత్వాన్ని గురించి ప్రతి ఒక్కరూ కూడా దేవునికి మనము అడిగినట్లయితే ఆయన జవాబు మనకి ఖచ్చితంగా దొరుకుతుంది ప్రియమైన సోదరుడు సోదరిమణి. మరి ప్రతి మానవుని జీవితము ఒక విశ్వాసిగా మారిన తర్వాత ప్రభు యేసుక్రీస్తు రక్తంలో వారి యొక్క పాపములను కడగబడిన తరువాత రూపాంతరం చెందినటువంటి విశ్వాసులు ఎవరూ కూడా నష్టపోకూడదు. వారి యొక్క పరిశుద్ధ జీవితము, వారి కుటుంబంలోని వారి యొక్క పిల్లల పరిశుద్ధ జీవితము, వారి యొక్క సమస్త జనుల యొక్క జీవితము దేవుని మార్గంలో నడవాలి అని అంటే మనము మన తోటి విశ్వాసులను, మన తోటి దైవజనులను మనమందరం కూడా గౌరవించుకోవాల్సిన సమయము ముందు ఆసన్నమైనదని ప్రతి ఒక్కరూ వారి అంతర్గత ఆలోచనలోని మీ ప్రార్థనల ద్వారా మీరందరూ ఏకీభవించినట్లయితే మనమందరం కూడా అపవాదికి ఎటువంటి ప్రవేశముని మనము కల్పించిన వారము కాము. మరి ప్రియమైనటువంటి సోదరుడా సోదరిమని, మరి యొక్క నేటి విశ్వాసులు నష్టపోతున్న విషయాల పట్ల ఈరోజు మనం ఈ అంశాన్ని మనం డిస్కషన్ చేసుకోవడం జరిగింది. మరి ప్రియమైన సోదరి సోదరీమణుడా, ఈ యొక్క విషయం పట్ల ఏమైనా నేను తప్పు మాట్లాడి ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో మీరందరూ మీ యొక్క ఒపీనియన్స్ని తెలియజేయండి, నేను మార్చుకుంటాను. అదేవిధంగా విశ్వాసుల గురించి ప్రత్యేకంగా మనమందరం కూడా ప్రార్థనలు చేయాలి. విశ్వాసుల యొక్క ఆలోచనలు దేవునికి దగ్గరగా తీసుకెళ్లే ఒక విధానంలోనే దైవజనులను యాజకత్వం చేయడానికి దేవుడు ఏర్పరచుకున్నాడని ఒక సంగతిని మనం అందరము తెలుసుకొని రాబోయే దినాలలోని దేవుని యొక్క సువార్తలను మనం ముందుకు తీసుకువెళ్ళటకు మనమందరం కూడా ప్రయత్నించాలని నేను మనస్ఫూర్తిగా మరి కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా మన యొక్క క్రైస్తత్వాన్ని నేటి సమాజంలో కాపాడుకునే ప్రతి బాధ్యత ఆ కుటుంబంలోని ఆ వ్యక్తుల మీద, ఆ సంఘం మీద, ఆ ప్రదేశం మీద, ఆ ప్రాంతం మీద ముందు దేవుని నామంలోని మనము స్థిరపడి మనము జాగ్రత్త దేవుని ఆజ్ఞలు గ్రహించినట్లయితే దేవుని యొక్క కృప ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడి మీద కలిగి ఉంటుంది. అదేవిధంగా వ్యతిరేకంగా వస్తున్నటువంటి అన్యుడు, అపవాది కానీ శోధింపబడుతున్న వ్యక్తి ద్వారా మనము వారిని శిక్షించకుండా వారిని మన ప్రార్థన ద్వారా దేవుడు మనకి ఏదైతే నేర్పించాడో ఆ క్రమంలో మనము దేవుని చిత్తానికి విడిచిపెడదాం. తలలు వంచుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా మా పరమ తండ్రి ప్రభువా, మరి నేటి దినము ఏదైతే మేము ఈ ఉదయంకాల సమయంలో ప్రభువా తండ్రి నేటి సమాజంలో నష్టపోతున్నటువంటి విశ్వాసులను ఉద్దేశించి ప్రభువా తండ్రి మానవులుగా మా జీవితాన్ని ప్రభువా తండ్రి మీరు రూపాంతరం చెందించి ప్రభువా తండ్రి మేము నీ యొక్క కృపచేత రక్షణ పొంది ప్రభువా విశ్వాసిగా మేము మా ప్రయాణాలు మొదలుపెట్టి ప్రభువా నడుస్తున్నటువంటి నేటి ఈ లోక మార్గంలో ప్రభువా తండ్రి జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి విశ్వాసుల పట్ల జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అన్యాయాల పట్ల కానీ అనేకమైనటువంటి శోధనల పట్ల కానీ ఈరోజు మేము మాట్లాడుకోవడం జరిగింది ప్రభువా. మా మాటలను ప్రభువా తండ్రి నాయన మేము ఈరోజు ప్రార్థించి మీ చెంతకు చేర్చి ప్రభువా తండ్రి మేము సమాధాన పడే విధంగా ప్రభువా ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా తండ్రి. మరి ముఖ్యంగా ప్రభువా నేటి దినం లైవ్లో పాలుభాగస్తులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా వారి యొక్క ప్రార్థనలను బహుగా ఆశీర్వదించండి ప్రభువా, దీవించండి నాయన. నేటి ఉదయకాల సమయంలో ప్రభువా మరి ముఖ్యంగా జూన్ మాసంలో ప్రభువా తండ్రి పిల్లలు స్కూల్స్కి వారు ప్రయాణమయ్యి ప్రభువా అనేకమైన ఆర్థిక అవసరాల నిమిత్తము చేస్తున్నటువంటి ప్రార్థనలను మీరు ప్రభువా తండ్రి ఆశీర్వదించండి, వారికి తగిన సహాయము చేయమని ప్రభువా తండ్రి సమస్తమును మీరై ఉండి నడిపించండి ప్రభువా. పరలోకమున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు నెరవేరబడును గాక.
నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయండి. ఇతర అపరాధులు మీరు క్షమించిన ప్రకారము తండ్రి మా అపరాధాలను క్షమించును. శోధన నుంచి, దుష్టుల నుంచి, కీడు నుంచి రక్షించండి ప్రభువా తండ్రి. రాజ్యము, ఘనత, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉండుగాక తండ్రి, కుమారి, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి కృపతో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మా పరమ తండ్రియు రక్షకుడైన ప్రభు యేసు క్రీస్తు అన్యోన్య సహవాసము సత్య మార్గంలో నడిపించుటకు తోడై ఉండును గాక. Amen, amen, amen. అందరికీ వందనాలండి. మరి మన యొక్క ఈ యొక్క రక్షణ కార్యక్రమం ప్రోగ్రాంలో అందరూ కూడా మన యొక్క ఈ ప్రోగ్రాన్ని మీ యొక్క స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు దీన్ని ఆన్లైన్ సర్వీసెస్లోని ప్రతి ఒక్కరికి కూడా దీన్ని పంపించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి రాబోయే దినాల్లో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మరెన్నో విషయాలను మనం అందరం కూడా దేవునికి స్తుతిస్తూ మనము దీని గురించి మనం మాట్లాడుకోవడానికి ఒక గొప్ప వేదికను దేవుని కృపచేత మనం నడిపించుదాము. అందరికీ కూడా వందనాలండి.